ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు పర్యటన రద్దు అయింది. పల్నాడు జిల్లాకు సంబంధించి జేఎన్టీ కాలేజీలో జరిగేటువంటి వన మహోత్సవ కార్యక్రమం కూడా రద్దు చేస్తూ కూడా అధికారులు వెల్లడించినటువంటి పరిస్థితి కనపడుతుంది. గత వారం రోజులుగా అటు అధికారులు, జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, అదేవిధంగా ఎస్పీ శ్రీనివాసరావు కూడా గట్టి భద్రత ఏర్పాటు చేశారు. దాదాపు ఆరు వందల మంది పోలీస్ సిబ్బందితో కూడా ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే రద్దు చేస్తూ కూడా ఈ ప్రోగ్రాం రద్దు చేస్తూ కూడా అధికారికంగా ప్రకటించినటువంటి పరిస్థితి. రాత్రి నుంచి వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో అటు ఆ సభా వేదిక దగ్గర కానీ అటు ఆ ప్రాంతం మొత్తం కూడా నీళ్లు నిలబడటంతో కూడా ఈరోజు ప్రోగ్రాం క్యాన్సిల్ అయినటువంటి పరిస్థితి. ఈ ప్రోగ్రాం మరో జిల్లాలో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అటు పేరచర్ల ప్రోగ్రాం కానీ అటు పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయినటువంటి నేపథ్యంలో మరో జిల్లాలో ఉండేటువంటి అవకాశం ఉంది. మనం కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా చేపట్టారు పవన్ కళ్యాణ్. మొత్తం పది లక్షల మొక్కలు నాటేందుకు కూడా ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కూడా మరి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా మొక్కలు పెంపే మొక్కలు పెంచాలి, ప్రతి ఇంటికి ముందు కూడా మొక్క నాటే విధంగా కూడా అటు అధికారులకు కానీ అదేవిధంగా ప్రజానీకానికి కూడా తెలియచేసినటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ నర్సరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మొక్కల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఏదైతే కార్యక్రమం రద్దు అయినటువంటి నేపథ్యంలో ఆయన తన పార్టీ ఆఫీసు దగ్గర ఉన్నటువంటి మొక్కల కార్యక్రమానికి నాటి కూడా మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. ఏదైతే రద్దు అయినా అప్పటికి కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అటు నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, అదేవిధంగా జనసేన జిల్లా ప్రెసిడెంట్ గాదే వెంకటేశ్వరరావు కూడా అక్కడికి ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఏదైతే మనోత్సవ కార్యక్రమం ద్వారా ప్రకృతిని కాపాడే విధంగా కూడా మొక్కలు దాదాపు పది లక్షల మొక్కలని నాటడం వలన కూడా ఐదేళ్ల కాలంలో అటు రాష్ట్రం మొత్తం కూడా పచ్చదనంగా ఉండే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగానే అటు అటవీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా శరవేగంగా అడుగులు వేస్తున్నారు. అటు అధికారులకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. అటు విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలేజీ ప్రాంగణంలో కూడా ప్రతి విద్యార్థి కూడా మొక్కలు నాటాలి, అటు ప్రకృతిని కాపాడాలంటూ కూడా అటు ఆ ఫారెస్ట్ సంబంధించినటువంటి అధికారులు కూడా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పవన్ కళ్యాణ్ చేపట్టినటువంటి మనోత్సవ కార్యక్రమం అటు నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఏదైతే గతంలో చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ అప్పటి నుండే ఈ ప్రోగ్రాం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో మరింత మొక్కలు పెంప పెంపటానికి అటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు కూడా నడుం బిగించాలంటూ కూడా అటు జనసేన అధినేత అటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా దాదాపు ఇంత పెద్ద మొత్తంలో ఒకేసారి తొలిసారిగా అటు ముఖ్యమంత్రి ప్రభుత్వం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రానున్నటువంటి నేపథ్యంలో కూడా అటు కార్యకర్తలు, నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అధినాయకులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఘన స్వాగతం పలికేందుకు కూడా మరి వారు ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో వర్ష వర్షపాతం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ప్రోగ్రాం రద్దు అయినటువంటి రోజు నేపథ్యంలో కూడా అటు నా నర్సరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరోసారి ఈ ప్రోగ్రాం రానున్నటువంటి రోజుల్లో అటు ముఖ్యమంత్రి కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారి మరో ప్రోగ్రాంలో వాళ్ళని ఆహ్వానించుకొని గౌరవించుకుంటామంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఇది ఏమైనా మొక్కల కార్యక్రమానికి రద్దు జరగటం, అదేవిధంగా మరో జిల్లాలో ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. కెమెరామెన్ సుభాష్తో Ramesh, Bharat number one T V, Palnadu నుండి.